Welcome to VST news. నేను మీ సతీష్ నాయుడు. ఈరోజు మన VST news స్టూడియోలో మనతో పాటు ఉన్నారు అక్కరమాని విజయ నిర్మల గారు. టీడీపీ నుంచి వైసీపీకి వచ్చారు. వైసీపీ నుంచి మరి ఇప్పుడు మళ్ళీ టీడీపీ వెళ్ళటం జరిగింది. అంటే పుట్టింటికి వెళ్ళారని అనుకోవాలి.
పుట్టింటికి వెళ్ళినట్టే అనుకోవాలండి. వైసీపీలోకి వచ్చిన తర్వాత నాకు పూలబాటు అయితే కాదు.
మీ వెనకాల ఉన్న వాళ్ళు సపోర్ట్ చేశారా లేదా?
చేశారా లేదా అంటే చేయలేదనే చెప్పాలి. నాకేమీ ఒక ఇప్పుడు ఎంవీవీ సత్యనారాయణ గారికి ఇచ్చినట్లుగా నాకు ఒక 6 నెలల ముందు ఏమి ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు.
అవునండి.
ఆయన నాకు 2 నెలల ముందు ఆయన లండన్ వెళ్లే ముందు ఫైల్ పంపించడం జరిగింది, ఇక్కడ ఇన్ఛార్జిగా ఇమ్మని.
ఓకే.
దాన్ని ఏమో మరి విజయసాయిరెడ్డి గారు కొంతమంది పెద్దలందరూ కూడా విజయవాడలో నా ఫైల్ ఆపేసి
2 నెలల ముందు జరిగింది, మీకు 20 రోజుల ముందు వచ్చింది.
నాకు ఇవ్వకుండా 20 రోజుల ముందు వచ్చింది. ఓటు వేసి మేము గెలిపించలేకపోయాం, కానీ కనీసం మీ కార్పొరేటర్లైనా మేము గెలిపించి మీ రుణం తీర్చుకుంటామని చెప్పి ఆ సానుభూతితో ఈరోజు కార్పొరేటర్లు అందరూ కూడా లేదంటే విజయమ్మకి టికెట్ ఇస్తున్నాను.
అంటే ఆ సానుభూతితోనే కొంత వర్కౌట్ అయిందంటానా?
నేను ఎంపీ సత్యనారాయణ గారితో చెప్పాను, నువ్వు ఎంపీగా ఉంటావు, అమ్మ ఎమ్మెల్యేగా ఉంటుంది, ఈసారి మాత్రం అమ్మకు తప్పకుండా సపోర్ట్ చేయండి.
ఎంవీవీ గారికి సీటు కేటాయించిన తర్వాత మీరు అజ్ఞానంలోకి వెళ్ళిపోయారు. మీ ఏరియాలో మీ స్థలంలో సిద్ధం సభ జరిగింది, అక్కడ కూడా మీరు వెళ్ళలేదండి. దాని గురించి ఎవరైనా అడిగారు అసలు మిమ్మల్ని?
అసలు ఎవరూ అడగలేదు.
అంటే ఇప్పుడు ఆ గతంలో అయిన వంశీ గారు మీరు ఒకటే సామాజిక వర్గం చెందినవారు, అదేమన్నా మీకు ఏమన్నా ప్లస్ అయిందా అండి ఇక్కడ? గతంలో అప్పుడు ఓడిపోవడానికి అప్పుడు కూడా మీ ఎంఎంబి గారి దగ్గర నుంచి కూడా కొంచెం జరిగినాయి అని అన్నారు కదా అప్పుడు మీరు.
అది కూడా జరిగాయి. ఎందుకు యాంటీగా కొంచెం వర్క్ అవుతుందమ్మా, పాంప్లెంట్లో కూడా ఆయన సింగిల్ పాంప్లెంట్ కూడా వేసుకుని పంచుతున్నారని చెప్పారు. ఆ రోజు మరి విజయసాయిరెడ్డి గారు ఒకటే నాకు చెప్పడం జరిగింది, కార్పొరేట్ టికెట్లు ఇచ్చేటప్పుడు 10 మందిని గెలిపించుకుంటాం అనేటప్పుడు ఈ 10 మందిలో కానీ ఒకటి తక్కువైనా సరే రేపు నెక్స్ట్ నీకు టికెట్ ఇవ్వడం జరగదన్నారు ఆయన.
ఇప్పుడు మొన్నటిదాకా చూస్తే మీ ప్రతి మీటింగ్లో కూడాను జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాతి, బీసీలు వెంటే ఉంటారు అని సరే ఒక బీసీ మహిళ అయి ఉండి మీకు ఎందుకు అలాగా జరిగింది?
వైసీపీ పార్టీ అనేది 2017లో చచ్చిపోయిన పార్టీ అక్కడ. ఈరోజు నా బాధ ఏంటంటే, ఒక బీసీ మహిళగా విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఏకైక మహిళను నేను, 6 నియోజకవర్గాల్లో ఒకే ఒక మహిళను నేను, బీసీ మహిళని. అలాంటి నాకు ఈరోజు అన్యాయం జరిగిందని నేను మనస్తాపం చెంది
అది వెలగపూడి గారితో మీరు ఏ తూర్పు నియోజకవర్గంలో ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు?
100%.